రాజమహేంద్రవరం చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతున్నటువంటి నగరం. ఒకప్పుడు పదేళ్ల నాడు రాజమహేంద్రవరానికి ఇప్పటికీ అసలు పోలికే లేదు. షాపింగ్ మాల్స్ పెరిగిపోతున్నాయి, ఈటింగ్ ప్లేసెస్ పెరిగిపోతున్నాయి, రిక్రియేషన్ ప్లేసెస్ పెరిగిపోతున్నాయి, రకరకాల కళా కళాశాలలు వచ్చేస్తున్నాయి. ఇంకా ఎంతో గొప్ప వాణిజ్య కూడలిగా కూడా పెరుగుతుంది అంతా. కానీ దాంతోపాటు సంస్కృతి, విష సంస్కృతి కూడా పెరుగుతుంది అనేటటువంటి భయం ఏర్పడుతుంది. ఒకప్పుడు మా ప్రాక్టీస్లో ఏదైనా ఒక ఎడిక్షన్స్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే కేవలం ఆల్కహాల్ పుచ్చుకునేటటువంటి వాళ్ళని చూసేవాళ్ళం, సిగరెట్లు కాల్చేటటువంటి వాళ్ళని చూసేవాళ్ళం తప్పించి డ్రగ్స్ గురించి చూసేవాళ్ళం కాదు. ఆ డ్రగ్ కల్చర్ అనేటటువంటిది అది ఎక్కువగా సిటీస్లో ఉంటుంది తప్ప మనకేమిటి అనేటటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు కాలేజీ స్టూడెంట్స్లో కూడా డ్రగ్ కల్చర్ బాగా పెరిగిపోయి అలాంటి క్లయింట్స్ కూడా ఎక్కువగా వస్తున్నారు. అదేవిధంగా గంజాయి కూడా విచ్చలవిడిగా పీల్చేసేటటువంటి వ్యవస్థను కూడా చూస్తూ ఉంటున్నాం. ఇంకొకటి ఏమిటంటే చాలా చోట్ల వినబడుతున్నది ఇక్కడ ఉద్యానవనాలు లాంటివి, అవి ఆహ్లాదకరంగా సాయంత్రాలు గడపడానికి ఉద్దేశించినటువంటి పబ్లిక్ ప్లేసెస్ అయినప్పటికీ కూడా అలాంటి ఉద్యానవనాలను కూడా కొంతమంది మిస్యూజ్ చేసేటటువంటి పరిస్థితి కూడా వినడం జరుగుతుంది. ఏమిటంటే ఏదో ఒక కాస్త కొద్ది సొమ్ముని వెచ్చించినట్టయితే అక్కడ వాళ్ళని ఆ కాపలాదారులు కాస్త మచ్చిక చేసుకున్నట్టయితే అసాంఘిక కార్యకలాపాలకి అడ్డా కింద మారేటటువంటి ఉద్యానవనాలు కూడా మనం అప్పుడప్పుడు వింటుంటాం. దీనికి మార్గం ఏమిటంటే తల్లిదండ్రులు చాలా బాధ్యత తీసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే మొక్కగా వంగంది మానే వంగదు. చిన్నప్పుడే వాళ్ళకి విలువలతో కూడినటువంటి విద్యను ఏర్పాటు చేయడం, ఒక పక్క కాలేజీల్లో స్కూల్స్లో ఇచ్చేటటువంటి మెటీరియలిస్టిక్ చదువుతో పాటు ఎంతో కొంత నైతిక విలువలు ఇంటి దగ్గర నుంచి నేర్పడం అనేటువంటి ఒకటి. రెండోది వాళ్ళ యొక్క టైము ఏ విధంగా స్పెండ్ చేస్తున్నారు. మాట్లాడితే ఏదో స్పెషల్ క్లాస్ ఉంది, లేకపోతే కంబైన్డ్ స్టడీకి వెళ్తున్నాం అని చెప్పేసి ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా తిరుగుతున్నారు అనేటిది ఒక కన్నేసి ఉంచడం. అలాగే వాళ్ళ సెల్ ఫోన్స్ మీద, వాళ్ళ ఈమెయిల్స్ మీద, పూర్తిగా వాళ్ళ ఫేస్బుక్ అకౌంట్స్ మీద వాళ్ళ పాస్వర్డ్స్ అన్నీ కూడా తల్లిదండ్రుల గుప్పుట్లో ఉండాలి. అంటే ఆ అకౌంట్లోకి వీళ్ళు కూడా చాలా ఈజీగా వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండాలి. అంటే ఓపెన్నెస్ ఉండాలి, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య ఆ ఓపెన్నెస్ ఉండాలి. ఆ సీక్రసీ లేకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటే తప్ప చేజారిపోయిన తర్వాత ఏదో ఒక అకృత్యం జరిగిన తర్వాత తర్వాత బాధపడే కంటే ముందే మేలుకోవడం మంచిది. అలాగే కళాశాలలో ఐడియలిస్టిక్గా బయోమెట్రీ పె పెట్టడం అనేది జరుగుతుంది. కానీ అది థియరిటికల్గా బాగానే ఉంది, కానీ ప్రాక్టికల్గా ఎంతవరకు జరుగుతుంది అంటే కొన్ని చోట్ల మనం వింటుంటాం, కాలేజీకి వెళ్తారు, అటెండెన్స్ వేయించుకుంటారు, ఏదో ఏదో వంకన స్లిప్ అయిపోతారు, మిగిలిన టైం అంతా కూడా బయట విచ్చలవిడిగా తిరగడం అనేటటువంటిది మనం వింటుంటాం. అందుకు మన రాజమహేంద్రవరంలో ఈ యువతి యువకులు, ముఖ్యంగా విద్యార్థి విద్యార్థినులు, వాళ్ళకి వాళ్ళ యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని విద్యాలయాల్లోనూ ఇటు పేరెంట్స్ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని అనిపిస్తుంది.